గోదావరిఖని ఎన్టిపిసి ప్లాట్ 2 లేబర్ గేటు వద్ద నల్ల బ్యాచ్లతో నిరసన చేసిన జేఏసీ సంఘాల నాయకులు. జేఏసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను విడనాడాలని ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మిక సంఘాల యునైటెడ్ ఫోరం నాయకులు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మిక సంఘాల యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో ఎన్టీపీసీ ప్లాట్ గేట్ 2 వద్ద కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. కార్మికులకు నష్టదాయకమైన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా దేశంలోని అసంఘటిత రంగ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు నిర్ణయించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెలో అన్ని రంగాల్లో ఉన్న కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె పిలుపుండే ఆ సమ్మెను వాయిదా వేసుకొని దాని స్థానంలో ఈ పరిశ్రమల ముందు నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎన్టీపీసీ నెంబర్ 2 గేటు ముందు నిరసనగా బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టడం జరిగింది. ఏదైతే కేంద్రంలోనూ ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు అనుసరిస్తుంది, 4 లేబర్ కోడ్లు ఏదైతే ఉన్నదో అవి నష్టదాయకమైనవి. అవి ఇట్లా అమల్లోకి వస్తే కార్మికులు కట్టి బానిసలు అయ్యే పరిస్థితి ఉంటుంది. అట్లాగే దాన్ని వ్యతిరేకిస్తూ దాన్ని వెనుకకు తీసుకోవాలని, అట్లాగే కనీస వేతనం 26,000 నిర్ణయించాలని, కనీస పెన్షన్ 9,000 ఇవ్వాలని, అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థలు ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి, ప్రైవేటు పరం చేయకూడదని, ఇలాంటి అన్ని తదితర డిమాండ్లతోని దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా ఈ లేబర్ కోడ్లను కానీ, ఈ కనీస వేతనం కానీ ఇవన్నిటిని కూడా చేయకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం ఉంటుంది. జూలై 9న పెద్ద ఎత్తున సమ్మె పిలుపు అన్ని సంఘాలు ఇచ్చినాయి. ఆ సమ్మెను కూడా కార్మిక వర్గం ఇక్కడ ఎన్టీపీసీలు ఉన్న కార్మిక వర్గాన్ని అడుగుతున్నాం, కోరుతున్నాం. ఏదైతే ఈ సమ్మెను జూలై 9 తారీఖు సమ్మెను కూడా విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా 20వ తారీఖు నాడు సమ్మె చేయాలని చెప్పి కార్మిక సంఘాలను నిర్ణయించడం జరిగింది. ఈరోజు దేశంలో ఏదో యుద్ధ వాతావరణం జరుగుతున్నది కాబట్టి ఈ 20 తేదీ సమ్మెను జూలై 9 వరకు వాయిదా వేసుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని పిలుపులో భాగంగా ఈరోజు ఎన్టీపీసీ గేట్ నెంబర్ 2 ముందు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేయడం జరుగుతూ ఉన్నది. బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా కానీ 2017లో తీసిన ఏదైతే జీవో ఉందో 5 సంవత్సరాలకు ఒకసారి రివైజ్ చేయాలనే ఒక సోయి లేకుండా ఇప్పటి వరకు 8 సంవత్సరాలు అవుతున్న కార్మికులకు కనీస వేతనం పెంచడం లేదు. కనీస వేతనం 26,000 అయ్యేంత వరకు పోరాటాలు ఇందులో భాగంగా ఒక డిమాండ్ ఉంది. రెండవది కనీస పెన్షన్ మరి 9,000 ఉండాలని చెప్పి డిమాండ్ ఉంది. వెంటనే ఈ డిమాండ్లను వెంటనే మరి పరిష్కరించని పక్షంలో మరి జూలై 20 తారీఖు నాడు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా సమ్మె చేసి సమ్మె చేసి మరి ప్రభుత్వానికి బుద్ధి చేయాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది కార్మిక సంఘాల ఆధ్వర్యంలో.
సమ్మె, దేశవ్యాప్తంగా సమ్మె మరి జూలై 9కి పోస్ట్పోన్ పెట్టడం జరిగింది. నరేంద్ర మోడీ చేస్తున్న నాలుగు లేబర్ల కోడ్లను ఎత్తివేయాలని చెప్పి కార్మిక లోకం అంతా ఎదురు చూస్తూ ఉంది. దానికి పూర్తిగా ముక్తకంఠంతో ఈరోజు పోస్ట్ పోన్ కావడం జరిగింది. ఇది జూలై 9న మరి భారీ పెద్ద ఎత్తున కార్మిక లోకమంతా అన్ని ఫ్యాక్టరీల ముందట ధర్నాలు, రస్తారోకోలు కూడా చేయబోతున్నాయి. దానికి ముక్తకంఠంతో కార్మికులంతా ఏకమై సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోజున సమ్మె చేసే అటువంటి రోజు కాబట్టి ఈ రోజును వాయిదా వేసి జూలై 9 తారీఖు వరకు వాయిదా వేయడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క ఆలోచనతోటి మన కాంట్రాక్ట్ కార్మికులకు చాలీ చాలని జీతంతో సతమతం అవుతున్నారు. కాబట్టి తప్పకుండా ఈ యొక్క జీతాలు పెంచాలి. కార్మికుల ఆవేదన ఘోరంగా ఉంది. ఎందుకంటే మన తక్కువ జీతాలతోటి ఈ మన కుటుంబ పోషణ కోసం, ఈ పిల్లల చదువు కోసం కానీ, స్కూల్ ఫీజుల కోసం కానీ చాలా కష్టాలతోనే ఉన్నారు.
కార్యక్రమంలో యునైటెడ్ ఫోరం నాయకులు భూమల్ల చందర్, నాంసాని శంకర్, చిలుక శంకర్, ఈ Bhumayya, R Rajamallaiah, Gitla Lakshmareddy, MD Jameel, CH Satyam, A Srinivas, Venkatesh, Danda Raghavareddy, Sammireddy, Raj Kumar తదితరులు పాల్గొన్నారు.